పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కొందనం బంగారు పావనం పావనం ప్రపద నీలంపు జల్దిలో నీనోపు నేనోచునే గౌరమ్మ, అనము ఫలమయ్యావే. కుంకంలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకంలో
గౌరమ్మ బంగారు పావనం పావనం నీలంపు జల్లిలో
అన్నములో నీకు తగ్గ చంద్రకావి చీరను కట్టి చంద్రకావి రవివెన్న తొడిగి పూరి పూరి ముద్దు కుంకుమైన వరారమ్మ బంగారాన్ని నీకు ఒక పసుపునైనా పూసేమమ్మ. జాజులు జాజులు సన్నజాజులు
కళ్యాణం తిరువంతని కొప్పులో మెరిసేమమ్మ. అక్షింతలు గంధాన నిన్ను పూజిస్తూ అమరాయుధవతనం మాకియ్యవమ్మ. బొడ్డు మల్లె పువ్వులతో నిన్ను పూజిస్తూ భోగ్యవని పుట్టిల్లు మాకియ్యవమ్మ. తంగేడు పువ్వులతో నిన్ను పూజిస్తూ తల్లిని తండ్రిని మాకియ్యవమ్మ. అక్షింతలు గంధాన నిన్ను పూజిస్తూ అత్తను మామను మాకియ్యవమ్మ. గోరంట్ల పువ్వులతో నిన్ను పూజిస్తూ కొడుకుల కోడల మాకియ్యవమ్మ. మల్లె ముగ్గులతో నిన్ను పూజిస్తూ మనవల మనవరాలు మాకియ్యవమ్మ. కడవలకైనా పట్టుకోవమ్మ, నీల కడవలకైనా తెచ్చిందువమ్మ. పసి బిడ్డల మీద దయగలిగి ఉండు. తల్లిని చేసిన పాపములన్నీ ఏడేడు జన్మలకు తొలగిపోవునమ్మ. ఒక జన్మతోనే వానలు గావించమ్మ. పాడిన వారికి పద్మలోకం, విన్న వారికి విష్ణులోకం.
ముందుగా నిన్ను పూజించు వారికి అండగా నిలచి నెరవేర్చు పనులు. ముందుగా నిన్ను పూజించు వారికి అండగా నిలచి నెరవేర్చు పనులు. శుభములిచ్చేవని కరుణ చూపేవని, శుభములిచ్చేవని కరుణ చూపేవని. భక్తులన్నారు విన్నాము నిజమే కదా, భక్తులన్నారు విన్నాము నిజమే కదా. ముందు గణపతి నిన్ను కొలచెదరా.
గౌరీ వరపుత్ర గజముఖ
ముందుగా
నిండుగా ఉన్న నీ బొజ్జ చూసి నవ్వినాడంట చంద్రుడు అప్పుడు. నిండుగా ఉన్న నీ బొజ్జ చూసి నవ్వినాడంట చంద్రుడు అప్పుడు.
ముందుగా
గణపతి నిన్ను కొలచెదరా, ఆపదలు సాకు వరమీయరా. గౌరీ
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 సర్వలోకాలు ఆ పరమేశ్వరి పుత్రరారా, పరమేశ్వరి పుత్రరారా,
మూషికవాహన
బతుకమ్మ సమాజములో ముందుగా.
సమాజములో
జయ జయ లక్ష్మణ మోహన అమ్మాయి
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గలమున వెలియగా, పీతాంబరములు శోభలు నిండగా. కాంచనహారము గలమున వెలియగా, పీతాంబరములు శోభలు నిండుగా.
కాంచనహారము గలమున మెరియగా పీతాంబరములు శోభలు నిండగా.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుక పాదముల మువ్వలు. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుక పాదముల మువ్వలు.
పండు పండు పండు.
గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా.
గలగలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగా.
గలగలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా.
గలగలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగా.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళ నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి.
కమలాసనమై కరుణ నిండుగా కనక వృష్టి.
వారిదే జన్మ ధన్యము.
అమ్మాని పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
బ్రహ్మాదుల పూజించిన బ్రహ్మని పాదము,
బ్రహ్మాదుల పూజించిన బ్రహ్మని పాదము,
రమావాణి సేవించిన రమ్యమైన పాదము,
రామాని సేవించిన రమ్యమైన పాదము,
కైలాసగిరియందు కలనాడే పాదము,
కైలాసగిరియందు పాదము,
అలమేలు శిఖరాన్ని అలరించే పాదము, శిఖరాన్ని అలరించే అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికే జన్మధన్యము.
అలమేలు పాదము, అమ్మాని పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
బ్రహ్మ వేదన పొందిన జీవులను ఆదరించు పాదము,
వేదన పొందిన జీవులను ఆదరించు పాదము.
చీకటి బ్రతుకులకు వెలుగు సోకించే పాదము,
చీకటి బ్రతుకులకు వెలుగు సోకించే పాదము.
భవబంధముల బాపే బంగారు పాదము,
భవబంధముల బాపే బంగారు పాదము.
అనురాగ పాశముతో పెనవేసే పాదము,
అనురాగ
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
అమ్మాని పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
వేద శాస్త్ర పురాణాలు విహరించే పాదము,
వేదశాస్త్ర పురాణాలు విహరించే పాదము,
శివతాండవ జతిగతులను నర్తించే పాదము,
నర్తించే పాదము,
యోగేంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనతో ముక్తి నొసగు పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము అని తెలిసిన వారిదే జన్మధన్యము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము.
లోగిని త్యాగిని చేసే లోకమాత పాదము.
లోగిని త్యాగిని చేసే లోకమాత పాదము.
మూడుని నారిగా మార్చే ముచ్చటైన పాదము.
లోగిని పాదము.
అజ్ఞాన
అమ్మ అమ్మ చూడండి పచ్చల మండపమదిగోను పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకై. ముద్దు మోము ముసి ముసి నవ్వుల ముక్కండి ముద్దు మోము ముసి ముసి నవ్వుల ముక్కండి ప్రతి తల్లి
ముచ్చట చూడండి ముత్తైదువులకు వందనము.
చూడండి ముత్తైదువులకు శుభకరము.
అమ్మా అమ్మా
చూడండి పచ్చల మండపమదిగోను పార్వతి వచ్చి కూర్చుంది
హారతులిచ్చి తల్లికి ఇప్పుడు సంతోషములే చేయండి.
హారతులిచ్చే తల్లికి ఇప్పుడు సంతోషములే చేయండి. అమ్మ అమ్మ చూడండి పచ్చల మండపమదిగోను పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకై.
జయ జయ లక్ష్మణ
రామరా.
శ్రీరాముని భజన పుడమి మానవులకు.
శ్రీరాముని భజన పుడమి మానవులకు.
తడయరాదు మరి సోమరితనమున, తడయరాదు మరి
సోమరితనమున.
మందువరాదు.
శ్రీరాముని
భజన పుడమి మానవులకు.
ఛార్జింగ్ అయిపోయింది దేనికి? అరే మూడు మైకులు ఆడే ఉన్నాయి రా చూసుకో.
దురాత్మలను హింసించిన గాని, మరణాంతకమైపోయిన గాని,
శ్రీరాముని భజన
పుడమి మానవులకు దడయరాదు మరి సోమరితనమున, దడయరాదు మరి సోమరితనమున.
మందుడవలన.
శ్రీరాముని భజన పుడమి మానవులకు. కడురోగంబులు బడలిన గాని, కారాగృహమున చిక్కిన గాని, ఇడుములలో పడి మగ్గిన గాని, ఎన్ని కష్టములు కలిగిన గాని ఇడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. దడయరాదు మరి సోమరితనమున, దడయరాదు మరి సోమరితనమున, దాగరాదు
భయమందుట భజన విడువరాదు శ్రీరాముని భజన మానవులకు.
కవిత్వమెంతో నేర్చిన గాని, జ్ఞాన సాధన చేసిన గాని,
సాధన
భూమికి రాజుగా పుట్టిన గాని, భోగ భాగ్యములు కలిగిన గాని విడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. దడయరాదు మరి సోమరితనమున, దడయరాదు మరి సోమరితనమున, రాగరాదు భయమందుట రాదు, ఇడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. మద్యమాంసములు ముట్టని భజన, మంచి గుణంబులు నేర్పే భజన,
మంచి గుణాలు నేర్పే భజన.
విద్యలు నేర్పని సార్థక భజన, వికటవాదుల కంతని భజన ఇడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. దడయరాదు మరి సోమరితనమున, దడయరాదు మరి సోమరితనమున, దాగరాదు భయమందుట రాదు, ఇడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. ద్రౌపది మానము కాచిన భజన,
ద్రౌపది మానము
కాచిన భజన,
తన ప్రహ్లాదుని బ్రోచిన భజన,
ప్రహ్లాదుడు
పాపాత్ములకు చిక్కని భజన, పరమ భక్తుల పాలిట భజన విడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. దడయరాదు మరి సోమరితనమున, దడయరాదు మరి సోమరితనమున, దాగరాదు భయమందుట రాదు, ఇడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. పండితరంబులో చేసెడి భజన,
పండితరంబులో చేసెడి భజన,
కోరిన వరదాసుని భజన, కంటిక భక్తులు చేసెడి భజన, దాసుల పాలిట పావన భజన ఇడువరాదు శ్రీరాముని భజన పుడమి మానవులకు. దడయరాదు మరి సోమరితనమున, దడయరాదు మరి సోమరితనమున, దాగరాదు భయమందుట రాదు, ఇడువరాదు శ్రీరాముని భజన పుడమి.
పూర్ణముకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే.